నమస్తే. నా పేరు మాధవి అండి. మాది నూజివీడు. నూజివీడు ఫేమస్ ఏంటో తెలుసండి? మ్యాంగోస్, రసాలు. అందరికీ బాగా ఇష్టం అనుకుంటా. ఇది మ్యాంగో సీజన్ కదా, అందుకు. ఇక నెక్స్ట్ అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్. అక్కడికి వస్తే మాది బూర్గం పహాడ్, భద్రాచలం దగ్గర ఆ ఊరు. చాలా చిన్న పల్లెటూరు, చాలా బాగుండేదండి. చల్లటి గాలి వచ్చేది ఈవినింగ్ అయ్యేసరికి. సమ్మర్కి వెళ్తాం కదా, ఉదయం ఎంత ఎండ ఉన్నా కూడా ఈవినింగ్ అయ్యేసరికి చల్లటి గాలితో మేము అరుగుల మీద కూర్చొని చక్కగా ఆ గాలిని ఆస్వాదిస్తూ ఉండేవాళ్ళం. నెక్స్ట్ మా ఊళ్ళోకి చుట్టుపక్కల అందరూ చాలా చిన్న పిల్లలు ఉండేవాళ్ళం. అప్పుడు అందరూ చాలా మంది ఉండేవారు. అక్కడ బోల్డ్ గేమ్స్ ఆడుకున్నామండి. అందరూ ఆడుకున్నారో లేదో నాకు తెలీదు ఆ గేమ్స్ అన్నీ. చెప్పనా అండి? నేలబండ, అచ్చంగిలలు, చింతపిక్క ఆటలు, నెక్స్ట్ వామనగుంట ఆటలు, దాడి, అష్టాచెమ్మ, పచ్చీసు, నెక్స్ట్ పాంపటము, ఇవన్నీ ఆడేవాళ్ళం అండి. చాలా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి బయట వరండాల్లోకి వచ్చేసి అందరినీ అంటుకునే ఆట ఆడుకునేవాళ్ళం. మీరు కూడా ఆడుకున్నారా ఇవన్నీ? బాగా ఎంజాయ్ చేసే ఉంటారు అనుకోండి, మీకు తెలిసే ఉంటుంది. మళ్ళీ మా అమ్మమ్మ గారు, మా తాతయ్య గారు ఇద్దరు వంటలు బాగా చేసేవాళ్ళండి. మా అమ్మమ్మ గారు పచ్చళ్ళు చాలా బ్రహ్మాండంగా పెట్టేవారు. మాది చాలా పెద్ద కుటుంబం. మా అమ్మమ్మ గారికి ఆరుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. వాళ్ళందరికీ మళ్ళీ ఎంతమంది పిల్లలు ఆలోచించండి. మేమందరం సమ్మర్కి వెళ్ళినప్పుడు చాలా ఇంతమంది ఉంటే పండగ వాతావరణం వచ్చేదండి. చాలా బాగా మా అమ్మమ్మ గారు పాపం ఎప్పుడు వంట చేస్తూనే ఉండేవారు మా కోసం. చాలా బాగా ఉండేది. మా అమ్మమ్మ గారు ఉల్లిపాయ రొట్టె చేయాలంటే చాలా ఫేమస్. నెక్స్ట్ స్వీట్ వచ్చేసరికి సున్నుండలు, పొట్టు మినప్పప్పుతోనే చక్కగా ఇసిరి, అప్పుడు కాలంలో ఇసురుకునేవాళ్ళం కదండి, అవన్నీ ఇసిరి మా కోసం చేసి పెట్టేవారు. మా తాతయ్య గారు సాంబార్ అదర్హో బాగా చేసేవారండి మా కోసం. నెక్స్ట్ వచ్చేసి సినిమా హాల్ ఉండేదండి, చిన్నదే. కాకపోతే మా వాళ్ళమే వెళ్తే అక్కడ అందరం మేమే సరిపోయేవాళ్ళం. మాది పెద్ద కుటుంబం కదండి. అక్కడ అప్పుడు ఇట్లా ఏసీ హాల్స్ ఇవన్నీ ఉండేవి కాదండి, ఐరన్ చైర్స్ ఉండేవి. అట్లనే అక్కడే కూర్చొని మేము చూసి వచ్చేసేవాళ్ళం. తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళేవాళ్ళం అండి. అక్కడ ఆడుకొని ఆడుకొని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు ఊళ్ళో మంచినీళ్ళు ఎప్పుడూ వచ్చేవి కాదండి. అయితే అక్కడ చలం తీసి ఆ నది చెరువు దగ్గర చలం తీసి అందులో నీళ్ళని మేము తీసుకొచ్చుకొని ఇంటికి వడగట్టుకొని తాగేవాళ్ళం. చాలా టేస్టీగా ఉండేయండి. నెక్స్ట్ భద్రాచలం వెళ్ళేవాళ్ళం అండి. మా అమ్మమ్మ గారి ఊరు నుంచి భద్రాచలం వెళ్ళాలంటే పావు గంటే జర్నీ. చాలా అందరం కలిసి వెళ్ళేవాళ్ళం అండి. కార్లు మాట్లాడుకొని వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. ఎంత బాగుండేదో అలా జర్నీ చేసి వస్తే అందరం కలిసి. తర్వాత వచ్చేసి ఈ సమ్మరు ఇట్లా అమ్మమ్మ గారి ఇంట్లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదండి మేమందరం. తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చేసేవాళ్ళం. ఇవన్నీ ఈ గత స్మృతులన్నీ కూడా మా ఫ్రెండ్స్తో బాగా చెప్పుకొని ఎంజాయ్ చేసేవాళ్ళం. నువ్వు ఇలా ఎంజాయ్ చేసావా అని చెప్పి నన్ను బాగా మెచ్చుకునేవారు. తర్వాత నెక్స్ట్ ఇయర్ కోసం మళ్ళీ ఈ స్మృతులన్నీ గుర్తుంచుకొని నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం అండి. ఇది అమ్మమ్మ గారి ఇల్లు అంటే మరి అని అనుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేమందరం. మరి మా బలగం పెద్దది కదండి, అందుకు మాకు ఈ ఎంజాయ్మెంట్. అదే కాదండోయ్, మేము చిన్నప్పుడు వరకే కాదు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళింది. మాకు పెళ్ళయి మాకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మా అమ్మమ్మ గారు తాతయ్య గారు అందరినీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని అందరినీ పిలిచి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి మా అందరికీ 5 డేస్ అకామిడేషన్స్ ఇచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. పేకాట ఇట్లా మగవాళ్ళు అల్లుళ్ళు అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసేవాండి. అది అమ్మమ్మ గారి ఇల్లు అంటే అదండి. Thank you, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you very much.